ప్రభు క్రీస్తు నామమున మీ అందరికీ శుభములను తెలియచేస్తూ ఉన్నాను. చేబ్రోలు మరియ తల్లి పుణ్యక్షేత్రము నుండి మీ అందరికీ శుభాకాంక్షలను తెలియచేస్తూ ఉన్నా. ప్రియులారా, catholic శ్రీసభ చరిత్రను గనక మనము గమనించినట్లయితే దేవదేవుని తదుపరి మనం అతి ప్రాముఖ్యతనిచ్చేటటువంటిది మరియ తల్లికి. ఎందుకు catholic శ్రీసభ మరియ తల్లికి ఎంత ప్రాముఖ్యత ఇస్తుంది అంటే దానికి చాలా కారణాలు ఉన్నాయి. అన్నింటికి మించిన ఒకే ఒక కారణము ఏంటి అంటే ఆమె దేవదేవుని దివ్య కుమారుడైన యేసయ్యకు జన్మనిచ్చినటువంటి పవిత్రరాలు, పరిశుద్ధురాలు. ఇది ప్రధానమైనది. ఇంకా రెండవ అంశాన్ని కనుక మనం చూసినట్లయితే లూకా సువార్త మొదటి అధ్యాయపు ముప్పది ఆరో వచనము నుండి మనము గమనించినట్లయితే ఆ తల్లి యొక్క విశిష్టతను మనకి ఎరుక చేయబడుతూ ఉంది. ఆ తల్లి గురించి చెప్పాలి అంటే చాలా సమయం కావాలి కాబట్టి నేను రెండు మూడు మాటల్లో చెబుతాను. మరియ తల్లి ఎలిజబెత్తమ్మను సందర్శించినప్పుడు మరియ తల్లి యొక్క పలుకులు ఎలిజబెత్తమ్మ చెవిని పడగానే ఎలిజబెత్తమ్మ యొక్క పరిస్థితి అంతా కూడా మారిపోయింది. లూకా గారు వ్రాస్తూ ఉంటారు, ఆ దర్శనం లేదా ఆ మరియ ఎలిజబెత్తమ్మను పలకరించినప్పుడు ఆ పలకరింపుకి ఎలిజబెత్తమ్మ పులకరించిపోయింది. ఇంకొక మాటలో చెప్పాలి అంటే మరియ మాట ఆమె చెవిని పడగానే ఆమె పరిశుద్ధాత్మ చేత నింపబడింది. ఆఖరికి ఆమె గర్భమందల శిశువు కూడా ఆనందంతో గంతులు వేశాడు అంటూ మనకి లూకా సువార్త ద్వారా ఎరుక చేయబడుతూ ఉంది. ప్రియులారా, ఎలిజబెతమ్మ మరియ తల్లి గురించి ఐదు అంశాలు పలుకుతూ ఉంది. అవకాశం ఉన్నప్పుడు వాటి గురించి నేను తర్వాత మాట్లాడతాను. క్రీస్తు ప్రభు ఈ లోకానికి రావటానికి ప్రధానమైన కారకురాలు మరియ. ఆ తల్లి నేడు దైవ సాన్నిధ్యంలో ఉంది. మనం పరిశుద్ధ గ్రంథాన్ని గనక గమనించినట్లయితే దేవదేవుడు తన యొక్క అభిష్టాన్ని లోకానికి ఎరుక చేసిన విధానాలు చాలా ఉన్నాయి. నేటి నవయుగములో దేవదేవుడు తన అభిష్టాన్ని మరియ ద్వారా ఈ లోకానికి ఎరుక చేస్తూ ఉన్నాడు. ఈ లోకములో మరియ తల్లి యొక్క పుణ్యక్షేత్రాలను గనక మనము గమనించినట్లయితే కోకొల్లలు ఉన్నాయి. ఏ పుణ్యక్షేత్రము కూడా ప్రజలు లేకుండా గొడ్డుపోలేదు. అంటే మరియ తల్లి పేరట ఏర్పడిన ఏ పుణ్యక్షేత్రమైనా సరే దినదినాభివృద్ధి చెందుతూనే ఉంటుంది, కానీ ఎప్పుడు కూడా ప్రజలు లేక అది మూసివేయబడలేదు. ఇది ఎందుకు జరుగుతుంది అన్నది ఆలోచన చేస్తే ఇది దైవాభీష్టమే. ఇక్కడ మీకు ఒక మాట చెబుతాను. రక్షణ అన్నది మరియ తనయుడైన యేసయ్య ద్వారా మాత్రమే మనకు లభ్యమవుతుంది. మరియను చూడగానే మనకు అర్థం కావాల్సింది ఒకే ఒక అంశము. సామాన్యమైన స్థితిలో ఉన్నటువంటి ఒక సామాన్యమైన స్త్రీని దేవదేవుడు అసామాన్యమైన స్త్రీగా ఏ విధముగా మలచాడు, ఆమె ద్వారా లోకానికి ఏ విధమైన తన కృపను అనుగ్రహించాడు అన్నది మరియను చూస్తే మనకు అర్థమవుతూ ఉంటుంది. ఇకపోతే మరియ నామమున అనేక పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. ఈ అనేక పుణ్యక్షేత్రాల్లో మనకు అతి సమీపంలో ఉన్న పుణ్యక్షేత్రము చేబ్రోలు మరియమాత పుణ్యక్షేత్రం. రెండు రకాలుగా పుణ్యక్షేత్రాలు ఏర్పడతాయి అండి. మొదటిది, ఎవరైనా దైవజనుల ప్రేరణ ద్వారా కానీ లేదా అధికారుల ప్రేరణ ద్వారా కానీ పరిశుద్ధాత్మ దేవుని యొక్క ప్రేరణ ద్వారా ఒక స్థలాన్ని ఎంపిక చేసి ఆ స్థలాన్ని పుణ్యక్షేత్రంగా మార్చటం. ఇటువంటివి చాలా ఉన్నాయి. ఇక రెండవది, తల్లే స్వయముగా దర్శనమిచ్చి ఆ దర్శనమిచ్చిన ప్రదేశము పుణ్యక్షేత్రంగా మారటం. ఆ విధముగా పుణ్యక్షేత్రముగా మారిన ప్రదేశాలు బహు తక్కువ. దేవుని యొక్క ప్రేరణ చేత, పరిశుద్ధాత్మ యొక్క నడిపింపు చేత ఏర్పడిన పుణ్యక్షేత్రాలు కోకొల్లలు. ఏది ఏమైనా ఆ తల్లి దర్శనము ద్వారా ఏర్పడిన పుణ్యక్షేత్రాలలో మనము ఈ ప్రపంచంలో చెప్పుకోదగినవి ఒకటి లూర్దు నగరం అందున్న లూర్దు, ఫాతిమా నగరం అందున్న ఫాతిమా, ఇంకా తదితరమైన వేళాంగణి మన దేశంలో ఉన్నది. ఇంకా తతిమా అన్నీ కూడా కాస్తో కోస్తో ప్రేరణ ద్వారా ఏర్పడినవే. మరి చేబ్రోలు మరియమాత పుణ్యక్షేత్ర పరిస్థితి ఏంటి, దాని చరిత్ర ఏంటి అని గనక మనము ఆలోచిస్తే, ఆ చరిత్ర పుటలు తిరగవేస్తే మనకు అర్థమయ్యేది ఏంటి అంటే, ఈ చేబ్రోలు మరియమాత పుణ్యక్షేత్రము కూడా మరియ తల్లి యొక్క దర్శనము ద్వారా ఏర్పడిందే. చూడండి, నేను చెప్పేది మీరు శ్రద్ధగా వినాలి. ఏంటి అంటే, నిర్జీవమైనటువంటి వస్తువుల ద్వారా సజీవుడైన దేవుడు తన ఉనికిని లోకానికి ఎరుక చేస్తూ ఉంటాడు. పరిశుద్ధ గ్రంథాన్ని తీసుకున్నట్లయితే ఆది కాండములో మనం చూసినట్లయితే, లేదా నిర్గమకాండం, మోషే ప్రవక్త దీనికి ప్రధానమైన నిదర్శనము. మండుచున్న పొదల్లో దేవుడు తన ఉనికిని ఎరుక చేశాడు. మోషేను ఒక పని నిమిత్తము లోకానికి పంపించాడు ఈ ఫారో రాజు దగ్గరికి. తన గుర్తుగా అతని చేతికర్రను వాడమన్నాడు. అంటే ఒక చేతికర్ర ద్వారా మోషే ప్రవక్త ద్వారా అతనికి వాడుతున్న చేతికర్ర ద్వారా ఎన్ని అద్భుతాలు దేవుడు చేశాడో మనందరికీ తెలిసిందే. ప్రజలందరూ దేవునికి వ్యతిరేకముగా మాట్లాడితే ఎడారిలో సర్పాలను పంపిస్తాడు. అలా సర్పకాటుకు బలైన వారి తిరిగి బ్రతకటానికి కంచు సర్పాన్ని పైన పెట్టమంటాడు. దాని వంక చూచిన వారందరూ కూడా రక్షించబడతారు. ఇవన్నీ నిర్జీవమైనవి. కానీ నిర్జీవమైనటువంటి వస్తువుల ద్వారా దేవుడు తన కృపను అనుగ్రహిస్తూ ఉంటాడు. ఇది వాస్తవం. అదే విధముగా ఇక్కడ అంటే చేబ్రోలు మరియమాత పుణ్యక్షేత్రములో ఒక స్వరూపము ఉంది. ఆ స్వరూపము పంతొమ్మిది వందల తొంభై ఒకటో సంవత్సరములో ఇక్కడ ఏర్పాటు చేయబడింది. అలా ఏర్పాటు చేయబడిన స్వరూపము ఆ స్వరూపము ఆ స్వరూపముగానే ఉంది. ఎప్పటి వరకు? రెండు వేల పదకొండో సంవత్సరపు ఫిబ్రవరి ఇరవయో తారీఖు వరకు. మరి ఫిబ్రవరి ఇరవయో తారీఖు రెండు వేల పదకొండు సంవత్సరంలో ఏం జరిగింది అన్నది గనక ఒక్కసారి మన చరిత్ర పుటలు తిరగవేస్తే ఆ రోజు జరిగిన మహా అద్భుత కార్యము, ఒక వింతైన సంఘటన ఈ యొక్క ప్రదేశమును పుణ్యక్షేత్రముగా మార్చాయి.
ఏంటి అద్భుతము అంటే, అప్పటి వరకు ఆ తల్లి గౌరవార్థము ఆ తల్లికి ఏర్పాటు చేయబడిన చిన్న గుహలో ఆ తల్లి స్వరూపాన్ని ఉంచటం జరిగింది. ఆనాడు రెండు వేల పదకొండు ఫిబ్రవరి ఇరవయో తారీఖున దాదాపు పదకొండు పన్నెండు ఆ ప్రాంతాల సమయమున దివ్య పూజ అయిపోయిన తదుపరి అప్పుడు ఇక్కడ ఉన్నటువంటి సిస్టర్స్ కొంతమంది, అంటే కార్మెల్ మఠానికి చెందిన అమ్మగారులు, ఆ అమ్మగారులలో ఒకరైనటువంటి మేరీ మాథ్యూ అనే అమ్మగారు తల్లి సన్నిధిలో ప్రార్థించటానికి వచ్చినప్పుడు ఆ తల్లి సన్నిధిలో ఉన్న ఆ స్వరూపపు స్థితి మారిపోయింది. మారిపోయి ఉండటం ఆమె గమనించింది. ఏ విధంగా మారింది అన్నది నా మాటల్లో చెబుతాను. తదుపరి ఆ సిస్టర్ గారు మన మధ్య ఉన్నారు. వారిని ఈనాడు దేవుడు మన మధ్యకి తీసుకొచ్చారు. ఈనాడు వారి మన మధ్య ఉండటం లేదు. దాదాపు ఒక ఏడు ఏడు ఎనిమిది సంవత్సరాల క్రిందట వారు ట్రాన్స్ఫర్ అయి వెళ్ళిపోయారు. అదృష్టవశాత్తు ఆ సిస్టర్ గారు, ఆ సిస్టర్ గారితో పాటు లిల్లీ సిస్టర్ గారు కూడా మన మధ్య ఉన్నారు. వారిని నేను అడగటానికి ముందు ఆ రోజున ఆ స్వరూపము ద్వారా ఏం జరిగింది అన్నది ఒక మాటలో మీకు చెబుతాను. ఏంటి అది అంటే, అప్పటి వరకు ఆ స్వరూపమునకున్నటువంటి నేత్రాలు పెయింటెడ్, అవి ఆ విధంగానే ఉన్నాయి. కానీ ఆ రోజున ఆ సంఘటన జరిగినప్పుడు ఆ నేత్రాలు మానవ నేత్రాలుగా రూపాంతరం చెందాయి. అంటే మానవ నేత్రాలుగా అవి కనిపిస్తటం ప్రారంభించాయి. ఆ నేత్రాల నుండి వెలుగు ప్రసరించటం జరిగింది. ఆ నేత్రాలు కాస్త విప్పారినట్లుగా కనిపించాయి. ఆ నేత్రాల నుండి కన్నీరు కారటం ప్రారంభించింది. ఆ స్వరూపము నుండి సువాసనలు వెదజల్లటం ప్రారంభించాయి. ఇది ఆనాడు జరిగిన సంఘటన. దానికి నిదర్శనము, ప్రథమ నిదర్శనము, ప్రధానమైన నిదర్శనము సిస్టర్ మేరీ మాథ్యూ గారు. ఒక్కసారి మనము ఆ స్వరూపాన్ని తిలకిద్దాం. కాస్త దగ్గరగా తీసుకొస్తారు, దానిని మనం గమనించడానికి ప్రయత్నం చేద్దాం. అన్ని స్వరూపాల లాగానే ఆ స్వరూపము కూడా ఆ రోజు వరకు లైక్ ఏ పెయింటెడ్ స్వరూపముగానే ఉంది. ఆ స్వరూపపు నేత్రాలు కూడా అలాగే ఉన్నాయి. కానీ ఆనాటి నుంచి ఆ నేత్రాలు స్థితి మారిపోయింది. మీరు గమనించండి, మనము ఆ నేత్రాలను ఫోకస్ చేస్తున్నాము.
మీరు గమనించినట్లయితే ఆ నేత్రాలు మానవ నేత్రాలా అని అనిపిస్తూ ఉన్నాయి. కొంతమందికి అనుమానం వచ్చి ఆ నేత్రాలను దగ్గరకు వెళ్ళి చూసిన వాళ్ళు ఉన్నారు, చేతితో తాకి చూసిన వాళ్ళు ఉన్నారు. వారి అనుభవాలు మనం నిదానంగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తాము. ఈ సమయమున మన మధ్య ఉన్నటువంటి సిస్టర్ మేరీ మాథ్యూ గారిని, లిల్లీ సిస్టర్ గారిని నేను మన మధ్యకు ఆహ్వానిస్తూ ఉన్నాను. Please sisters. Mary Mathew sister గారే ప్రధానమైనటువంటి సాక్షి. ఆనాడు ఆ సిస్టర్ గారు తన అనుభవాన్ని ఎరుక చేస్తూ ఉన్నారు. Please come sister this side. వారి మాటలలోనే మనం ఆలకిద్దాము. ఈ మేరీ మాథ్యూ సిస్టర్ గారు అప్పుడు ప్రిన్సిపల్ సిస్టర్ గారుగా ఉన్నారు. సిస్టర్ లిల్లీ గారు అప్పుడు సుపీరియర్ సిస్టర్గా ఉన్నారు. వీరిద్దరు మన మధ్యకు రావడం చాలా సంతోషం. వీరిని, వీరి సాక్ష్యాలను, వీరి అనుభవాలను మనం ఆలకిద్దాం.
First time I came to the statue of Blessed Mary on twenty-fifth January.
Sister గారు తెలుగు ఇంగ్లీష్లో మాట్లాడుతూ ఉన్నారు. నేను దానిని కాస్త తెలుగులో చెబుతూ ఉంటాను. మొట్టమొదటిగా సిస్టర్ గారు జనవరి ఇరవై ఐదవ తారీఖున ఆ స్వరూప సాన్నిధ్యానికి ప్రార్థన చేసుకోవటానికి వచ్చారట.
Then I found the change of the eyes of the statue.
నేను అప్పుడు ఆ స్వరూపము మార్పు చెందటం గమనించాను.
There was only a zero bulb, but the whole grotto was shining.
అప్పుడు జీరో what బల్బే ఉంది, కానీ ఆ గుహ అంతా కూడా వెలుగుతో నిండటం సిస్టర్ గారు చూశారు.
Mary Mother's eyes were rounding like a bulb, and a rays was coming from the eyes.
ఆ తల్లి నేత్రాలు వాటి నుండి కాంతి ఎదచల్లటం ఆ సిస్టర్ గారు జనవరి ఇరవై ఐదవ తారీఖున మొట్టమొదటిగా చూశారు. So after that did you tell to anybody? మీరు ఎవరికైనా చెప్పారా?
I did not tell anybody that day because I was not sure what I saw.
Okay. అప్పుడు సిస్టర్ గారు ఎవ్వరికి ఏది చెప్పలేదట. ఎందుకంటే ఆమె చూసిన ఆ దృశ్యము వాస్తవమా లేకపోతే నేనేమైనా కలగంటున్నానా అన్న ఆలోచన కలిగిన వారే ఆమె ఎవరితోనూ చెప్పలేదు.
Then next day morning, by eight thirty, I came to the statue after the flag hosting. Then there was no change in the statue, as old as it is.
తెల్లారి జనవరి ఇరవయో తారీఖున ఫ్లాగ్ హాస్టింగ్ అయిపోయిన వెంటనే చాలా తొందర తొందరగా స్వరూపం దగ్గరికి వచ్చి చూస్తే స్వరూపం యథావిధిగా ఉంది. అంటే నిన్నటి రోజున చూసిన ఆ వెలుగు, ఆ వేది కూడా ఆ స్వరూపంలో ఆమెకు కనిపించలేదు.
Then they, then next I saw the change on twentieth February at eight thirty.
అప్పటి నుంచి ఆ సిస్టర్ గారు అది మర్చిపోయారు, అంత ఎవరితో చెప్పుకోలేదు. కానీ ఫిబ్రవరి ఇరవయో తారీఖున మరలా ఆ దృశ్యము ఆ సిస్టర్ గారికి కనపడటం.
Then the change what I saw first, same change I noticed. And that time I thought I would share with Father Antony.
Okay, రెండవసారి అంటే ఫిబ్రవరి ఇరవయో తారీఖున పూజ అనంతరం సిస్టర్ గారు వచ్చే స్వరూపం దగ్గర అది చూస్తే మరలా ఆ స్వరూపపు నేత్రాలు రూపాంతరం చెందటం, దాని నుండి వెలుగు రావటం. ఆ తర్వాత సిస్టర్ గారు వెళ్ళి అక్కడ ఉన్న విచారణ గురువైన ఫాదర్ పొడుదల అంతోని గారికి తెలియచేయటం, ఆయన రావటం, వాళ్ళందరూ వచ్చేసి అక్కడ ప్రార్థన ప్రారంభించటం జరిగింది. ఇది ప్రప్రథమముగా సిస్టర్ గారు ఆనాడు చూసినటువంటి గొప్ప నిదర్శనం. ప్రియులారా, ఒక్కసారి కనుక మనం ఆలోచన చేస్తే నిర్జీవమైనటువంటి ఆ స్వరూపము ద్వారా సజీవుడైన దేవుడు తన ఉనికిని బహిర్గతం చేస్తూ ఉన్నారు. ఆ తరువాత చాలా చాలా సంఘటనలు జరిగాయి. అవి సిస్టర్ గారు నాతో పంచుకోవటం జరిగింది. కాబట్టి అవి నేను మీకు నిదానంగా తెలియచేయటానికి ప్రయత్నం చేస్తూ ఉంటాను. Please can you tell me something? You can say in English and I will try to translate in Telugu. Okay.
After Mary sister came and told us, no. Then afterwards, uh, father also in the evening, father also phoned up and told me, here so many people came, Madhyatalis, that eyes are open like that. Then uh, myself and boarding children are came here. Then so much this full uh, people is there. Then we went back.
Then afterwards evening also father told. Then we came here. Then we sisters all came here and we started prayer rosary also here.
So ఆ రోజు తర్వాత సుపీరియర్గా ఉన్న పెద్దమ్మ గారికి ఫాదర్ గారు ఫోన్ చేసి చెప్పడం, సిస్టర్ గారు తన బోర్డింగ్ పిల్లలతో వచ్చేసరికి ప్రతి ఈ ప్రదేశం అంతా కూడా ప్రజలతో నింపబడి ఉంది. వాళ్ళందరూ ప్రార్థనలో ఉన్నారు. తిరిగి ఆమె మరలా కాన్వెంట్కి వెళ్ళింది. మళ్ళీ సాయంత్రం వచ్చింది, మరలా ప్రార్థనలో అందరూ కలిసి ప్రార్థన చేయడం ప్రారంభించారు.
Uh,
So can I ask you personal question, did you have any experience personally?
that after thirteen days that Maria Dali is setting, that we all came that day.
Okay, ఇక్కడ నేను సిస్టర్ గారిని అడిగింది ఏంటంటే ఆమె వ్యక్తిగతంగా ఏమైనా అనుభవాలు ఉన్నాయంటే ఇరవయో తారీఖు తదుపరి పదమూడో తారీఖున అంటే మార్చి నాలుగున మార్చి నాలుగున మరలా తల్లి దర్శనమిచ్చింది.
నాలుగవ తారీఖు
ఆ సమయంలో ఆ స్వరూపము నుండి, ఆ నేత్రాల నుండి చెమట చిందించటం లేదా లేకే మామూలుగా ఆ ఒక నీటి ప్రవాహములాగా ఆ స్వరూపం నుండి కారటం సిస్టర్ గారు చూశారు.
full setting.
దానితో పాటు చాలామంది కూడా చూశారని ఆనాడు చెప్తూ ఉన్నారు. ఇవన్నీ మేము ఎందుకు మీకు తెలియచేస్తున్నామంటే ప్రదేశము అనేటటువంటిది పవిత్రతను సంతరించుకుంటూ ఉంటుంది. యెరూషలేము నా పాదపీఠము అంటాడు. అంటే ఆయన యెరూషలేముని ఎన్నుకున్నాడు. యాకోబు ఒక ప్రదేశం నుంచి మరో ప్రదేశానికి వెళుతూ ఉన్నప్పుడు అక్కడ కలగంటే ఆ ప్రదేశానికి బేతేలు అని పేరు పెట్టుకున్నాడు. అంటే దేవుడు ప్రదేశాన్ని ఎన్నుకుంటాడు. అబ్రహాముకి ఒక వాగ్దాన భూమిని ఏర్పాటు చేశాడు. ఆయన ఎన్నిక చేసిన ప్రదేశం అది. అదే విధముగా ఇక్కడ చేబ్రోలును మరియమాత ద్వారా దేవుడు ఎన్నిక చేసుకున్నాడు అన్నది వందకి వంద శాతం స్పష్టమైనది. ఇంకా మనం చెప్పుకుంటూ పోతే చాలామంది చాలా విధానాలైనటువంటి అద్భుత క్రియలు, సహాయాలు పొంది ఉన్నారు. ఈ రోజుకి కూడా ఆ సహాయాలను, ఆ అద్భుతాలను ఒకరి నుండి ఒకరికి, మరొకరి నుండి మరొకరికి మనం తెలియచేసుకుంటూ ఉన్నాం. ఏది ఏమైనా మరియ తల్లి చేబ్రోలు మరియ మాతగా మన మధ్య స్వయముగా ఆ తల్లే ఎన్నుకున్న ప్రదేశమే చేబ్రోలు. అందుకే ఇక్కడ మరియ తల్లిని చేబ్రోలు మరియ మాతగా మనము పిలుస్తూ ఉన్నాం. ఆమె దేవత కాదండి, కానీ దేవుని సన్నిధిలో రేయింబవలు మానవాళి నిమిత్తము విజ్ఞాపన ప్రార్థన చేసే ఒక గొప్ప స్థితి కలిగినటువంటి దైవ కుమారుని తల్లి. ఇది మనం మర్చిపోకూడదు.
అందరి విజ్ఞాపనల కంటే ఆ తల్లి విజ్ఞాపన అనేటటువంటిది చాలా చాలా గొప్పది, చాలా చాలా దేవునికి ప్రీతి పాత్రమైనది. కాబట్టి ఆ తల్లి దగ్గరకు రండి, ఆ తల్లిని ప్రార్థించండి, మా కోసం ప్రార్థించమని. ఆ తరువాత ఆ తల్లి మనకు ఖచ్చితంగా సహాయపడుతుందనే నమ్మకం కలిగి ఉండండి. ప్రియులారా, మన అందరి దగ్గరికి వెళ్తాం, పాస్టర్ గారి దగ్గరికి వెళ్తాం, ఫాదర్స్ దగ్గరికి వెళ్తాం, దైవజనుల దగ్గరికి వెళ్తాం, మా కోసం ప్రార్థన చేయండి అని అడగటానికి. మరియ దగ్గరికి రావటానికి ఎందుకు ప్రాబ్లం అవుతుంది? వీరందరికంటే కూడా తీసిపోయిందా మరియమ్మ గారు? వీరందరికంటే పవిత్రతలో తక్కువ కాదండి. మానవాళిలో ఎలిజబెత్తమ్మ పలికిన మాట, స్త్రీలందరిలో నీవు ఆశీర్వదింపబడిన దానవు, నీ గర్భఫలము ఆశీర్వదించబడింది, నీ ఆశీర్వాద ఫలముగా గర్భఫలం ఆశీర్వదించబడింది, నీ గర్భఫలము ఫలముగా నీవు ఆశీర్వదించబడ్డావు, మానవాళి మాతగా నిలబడ్డావు. ఇది వాస్తవం. అప్పటి నుండి ఇప్పటి వరకు అనేక సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. ఈ మధ్య జరిగిన మరొక సంఘటన మీకు ఎరుక చేస్తాం. Thank you and God bless you.